ఎంవిఎస్ శర్మ గారు పండితులు, బహు గ్రంథకర్త, ఆధ్యాత్మిక విషయాలపైన తాత్విక విషయాలపైన మంచి సాధికారత ఉన్నటువంటి వాళ్ళు. చాలా దూరం నుంచి వచ్చారు. వారు ఎప్పుడు వస్తారని నేను చాలా సుదీర్ఘకాలం నుంచి ఎదురు చూస్తున్నాను. వారిని రెండు మంచి మాటలు చెప్పాల్సిందిగా వారు వారు కూడా కోరుతున్నారు, నేను కూడా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఎక్కువ సమయం తీసుకోను సమావేశాల్లో. రాక్షసులు దేవతలు ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక చిన్న కథ పురాణాల్లోది చెప్తాను. కశ్యప ప్రజాపతికి దితి అదితి అని ఇద్దరు భార్యలు. దితికి పుట్టిన వాళ్ళు దైత్యులు అంటే రాక్షసులు, అదితికి పుట్టిన వాళ్ళు దేవతలు. దేవతలకేమో సమాజంలో మంచి పేరుంది, రాక్షసులకేమో చెడ్డ పేరుంది. మేమందరం నీ బిడ్డలమే కదా, మాకెందుకు చెడ్డ పేరుంది, నీకెందు వాళ్ళకెందుకు మంచి పేరుంది, ఏమిటి తేడా అని రాక్షసులందరూ కశ్యప ప్రజాపతి దగ్గరికి వచ్చి అడుగుతారు. అడిగితే ఆయన ఏం చెబుతాడంటే, మీరందరూ రేపు భోజనానికి రండి, అందరికీ ఇక్కడ పంక్తి భోజనాలు ఏర్పాటు చేస్తాను, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తాడు. మర్నాడు వస్తే రాక్షసులందరికీ ఒక రెండు వరుసలు ఒకరికొకళ్ళు ఎదురుగుండా విస్తరలు వేసి వాళ్ళకి వడ్డనలు చేస్తాడు. దేవతలకి కూడా అలాగే ఒకరికొకళ్ళు ఎదురుగుండా రెండు వరుసల్లో వడ్డనలు చేస్తాడు. వీళ్ళు భోజనాలకు కూర్చునే ముందు ప్రతి వాడికి కుడి చేతికి మొత్తం చెయ్యి పొడుగు ఉండే వెదురుబద్దని కట్టేస్తాడు. కట్టేసి భోంచేయండి అని చెప్తాడు. రాక్షసులు ఆ విస్తరలో ఉన్నదాన్ని చెయ్యి కట్టేస్తే మరి ఎడం చేత్తో తినకూడదు, నో నోరు పెట్టాలా, పడుకోవాలా, వంగోవాలా, ఏం చేయాలని కుస్తీ పడుతూ ఉంటారు. వాళ్ళకి భోజనం అవ్వదు. ఈ లోపల ఒకడికి డౌట్ వస్తుంది, దేవతలు ఏం చేస్తున్నారో చూద్దామని. వాళ్ళు దాదాపు భోజనాలు ముగించి చేతులు కడుక్కుంటూ ఉంటారు. వాళ్ళ చేతులు కర్రలు అలాగే ఉంటాయి. ఇంకా తింటున్న ఒకళ్ళిద్దరిని ఈ రాక్షసులు చూస్తారు. దేవతలు ఏం చేస్తారంటే విస్తరలో అన్నం కలిపి ఎదుటివాడి నోట్లో పెడతారు. అవతలవాడు విస్తట్లో కలిపి వీడి నోట్లో పెడతాడు. అప్పుడు కశ్యపుడు మీకు అర్థమైందా అంటాడు. అంటే అందులో ఆ రాక్షసుల్లో కూడా కొంత బుద్ధిమంతులు ఉంటారు కాబట్టి మాకు అర్థమైంది. ఏమిటి అర్థమైంది అంటే, మా గురించి మేము ఆలోచించుకుంటున్నాం కాబట్టి మేము రాక్షసులమే, ఎదుటివాడి గురించి ఆలోచించారు కాబట్టి వాళ్ళు దేవతలు అని చెప్పారు. ఇప్పుడు పరిష్కారం ఏమిటి అంటే, ద్వేషం లేకుండా ప్రేమ ఉండాలి అంటే పరిష్కారం ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం అనేది ఆచరణలో పెడితే జగదీష్ బాబు గారు చెప్పింది సమాజం ఆచరించడానికి వీలవుతుంది. ఈ సందేశం మన పురాతన గ్రంథాల నుంచి ఎప్పటి నుంచో ఉన్నది. దాన్ని వారు వాడుక భాషలో చెప్పారు. దాన్ని వాడుకలో పెట్టే బాధ్యత మనందరికీ అప్పచెప్పారు. మనందరం శక్తి వంచన లేకుండా పనిచేద్దాం. ధన్యవాదాలు.